సూపర్ 6 హామీల అమలులో భాగంగా గత దీపావళి నుండి దీపం 2 పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్న హామీని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారు. ఇప్పటి వరకు మహిళలు ముందుగా డబ్బు చెల్లించి గ్యాస్ సిలిండర్లను కొనుగోలు చేసేవారు. తర్వాత కొన్ని రోజులకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు అకౌంట్లో వేసేవారు. దీనిపై ప్రజలు అనేక ఫిర్యాదులు చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా గ్యాస్ సబ్సిడీ డబ్బులు సరిగా రావడం లేదని, దీనివల్ల మహిళల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. దీపం పథకాన్ని ప్రభుత్వం విడతల వారీగా అమలు చేస్తోంది. ఇప్పటికే మొదటి విడత డిసెంబర్ నుండి మార్చి వరకు 99,70,000 మంది గ్యాస్ సిలిండర్ డబ్బులు జమయ్యాయి. రెండవ విడత ఏప్రిల్ నుండి జులై వరకు ఇప్పటికే 70 లక్షల మంది ఉచిత గ్యాస్ కనెక్షన్కు అప్లై చేసుకున్నారు. వీరికి డబ్బులు అకౌంట్లలో పడాల్సి ఉండగా కొంతమందికి జమ కాలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మూడవ విడత ఆగస్టు నుండి నవంబర్ వరకు గ్యాస్ డబ్బులు మహిళలకు వారి అకౌంట్లో గ్యాస్ సిలిండర్ కొనుగోలు చేయకముందే వేయాలని నిర్ణయించారు. దీనివల్ల మహిళలు ముందు పెట్టుబడి పెట్టి గ్యాస్ సిలిండర్ కొనుగోలు చేసే అవసరం ఉండదు. ఆ డబ్బులు ముందుగానే జమ చేస్తామని మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. దీనివల్ల ఇప్పటికే 2 కోట్ల మంది మహిళలకు లబ్ధి కలిగిందన్నారు.